గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. సోషల్ మీడియాలో ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారికి అట్లానే నారా లోకేష్ గారికి ఆ పొంతన ఎక్కువైపోయింది. మరి వీరిలో ఎవరు బెస్ట్ లీడర్, అలానే వీరి పరిపాలన ఏ విధంగా ఉంది, కంపేర్ చేసుకుంటే ఆ ఎలా అనిపిస్తుంది అనే విషయాల్ని మనతో మాట్లాడడానికి ఈరోజు మా పొలిటికల్ ఎడిటర్ కత్త కార్తిక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం
సార్. సోషల్ మీడియాలో ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారికి అలానే నారా లోకేష్ గారికి ఇరువురికి కూడాను పొంతన ఎక్కువైపోయింది. సో మిమ్మల్ని అడిగితే వీరిరువురిలో కూడా ఎవరు బెస్ట్ లీడర్, ఎవరి పరిపాలన బాగుంది అని అంటే మీరు ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి రెండు వేల తొమ్మిది నుంచి రాజకీయ ప్రస్థానాన్ని ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి స్టార్ట్ చేశాడు. ఆ రోజు కడప ఎంపీగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలక్టెడ్ అయ్యాడు. తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణం దురదృష్టం కొద్దీ తర్వాత ఆ సెంటిమెంట్ను ఉపయోగించుకొని ఆ రోజు రాష్ట్ర విభజన కారణంగా కాంగ్రెస్ పార్టీ మీద యాంటీ పెరగటం, ఆ రాజశేఖర రెడ్డి గారి సింపతిని జగన్మోహన్ రెడ్డి గారు క్యాచ్ చేసుకోవటం, ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు కూడా వెళ్ళటం, అనేక కేసులకు సంబంధించి అక్రమ సంపాదనకు సంబంధించిన కేసులకు సంబంధించి ఆ టైంలో రాజశేఖర రెడ్డి కుటుంబం ఏ రోజు రోడ్డు మీదకి రాని రాజశేఖర రెడ్డి గారి కుటుంబం షర్మిల గారు కానీ విజయమ్మ గారు కానీ రోడ్డు మీదకి రావటం, ఆ సింపతి ఇంకెక్కువైన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పెట్టుకున్న వైసీపీ పార్టీ ఎమర్జ్ అయింది ఆంధ్రప్రదేశ్లో. సో ఏది ఏమైనా రెండు వేల పద్నాలుగులో పులివెందుల నుంచి ఎమ్మెల్యే, రెండు వేల పంతొమ్మిదిలో పులివెందుల నుంచి ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కూడా, తర్వాత మొన్న రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా మూడు సార్లు ఎలక్ట్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. నారా లోకేష్ గారు రాజకీయ ప్రస్థానం మనం చూస్తే ఆయన మొదట ఎమ్మెల్సీగా, తర్వాత మంత్రిగా, తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మొదటిసారి ఎలక్టెడ్గా మంగళగిరిలో పోటీ చేశారు. కానీ ఓడిపోయారు. కానీ ఓడిపోయిన చోటు నుంచే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో గెలిచారు, ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. అయితే మనం ఒక విషయాన్ని కీలకంగా గమనించాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల అనేటువంటిది ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి గారు, ఆయన బాబాయ్ వివేకానంద రెడ్డి గారు ఆల్రెడీ వాళ్ళ కుటుంబాన్ని కంచికోటగా మార్చిన నియోజకవర్గం. కానీ నారా లోకేష్ గారు గెలిచిన మంగళగిరి అనేటువంటిది పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత ఈ రోజు వరకు టీడీపీ ఏ రోజు గెలవని నియోజకవర్గం. అంటే తను గెలవని నియోజకవర్గాన్ని తను కంచుకోటగా మార్చుకున్నారు నారా లోకేష్. సేఫ్ జోన్ సీట్లో పోటీ చేసి గెలుస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. వీరిద్దరికీ ఉన్న తేడా మీకు చెప్తున్నాను. ఇంకొక విషయం కూడా మీకు చెప్తున్నాను. సేఫ్ జోన్ సీట్లో జగన్మోహన్ రెడ్డి గారికి యాభై వేల మెజార్టీ వచ్చింది. సేఫ్ జోన్ కాన్ సీట్లో తను ఓడిపోయి ఈరోజు తనకు తను ఎమర్జీ గెలిచిన సీట్లో మంగళగిరిలో నారా లోకేష్ గారికి తొంభై వేలకు పైగా మెజార్టీ వచ్చింది.
అవును.
అంటేనే ప్రజలు ఎవరిని ఆస్వాదిస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. ప్రజలు ఎవరిని లీడర్గా చూస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అంతిమంగా ప్రజలే లీడర్ని చూజ్ చేసుకునేది. కాబట్టి ఎవరు ప్రజల్ని లీడర్గా చూజ్ చేసుకుంటున్నారని మనం చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు, నారా లోకేష్ గారు పాదయాత్ర చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసిన తర్వాత అధికారం వచ్చింది. నారా లోకేష్ గారు పాదయాత్ర చేసిన తర్వాత టీడీపీకి కూడా అధికారం వచ్చింది. సో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసిన టైంలో ఎంత బ్రహ్మాండమైన హ్యూజ్ మెజార్టీతో నూట యాభై సీట్లతో అధికారం వచ్చిందో, ఈరోజు నారా లోకేష్ గారు పాదయాత్ర చేసిన తర్వాత కూడా కూటమికి నూట అరవై నాలుగు సీట్లతో అంతకుమించిన మెజార్టీతోటి అధికారం వచ్చింది.
అవును.
సో మనం పాదయాత్రలు చూడాలి. పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు జనంలో కలిసిపోవటం చూసి నమ్మి ఈయన జనంలోనే ఉంటాడు అని చెప్పేసి నమ్మి అధికారం ఇచ్చారు.
అవును.
కానీ ఆయన జనంలో లేడు, పరదాలు కట్టుకుని బతికాడు, తాడేపల్లి ప్యాలెస్లో డోర్లు మూసుకొని బతికాడు, ప్రజలతో కలిసింది లేదు, పార్టీ నాయకులతో కూడా కలిసింది లేదు, ఎవరికి అపాయింట్మెంట్ లేదు. కానీ నారా లోకేష్ గారు గత వన్ మంత్గా చూడండి, ఆయన పాదయాత్రలో కొన్ని వేల మందితో ఇంటరాక్ట్ అయ్యారు, కొన్ని లక్షల మందితోటి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకున్నారు, కొన్ని వేల మందితో సెల్ఫీలు దిగారు. సో ఆయన ఓపికగా మనం చెప్పుకోవాలి ప్రత్యేకించి. కానీ ఇప్పటికీ అధికారం వచ్చిన తర్వాత కూడా అదే పందా నారా లోకేష్ గారు ఇవాళ ప్రజా దర్బార్ పేరుతోటి వారంలో రెండు రోజులు సామాన్యులను కలిసి పనిచేస్తున్నారు, ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ సమస్యను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు పరిష్కరించడానికి. ఈ మధ్యన మనం చూస్తాం వికలాంగుల విద్యార్థుల విషయంలో ఆయన చేసినటువంటి పని, జీవో ఇచ్చి వాళ్ళకి
అవును, ఒక జీవోలో చేసిన చిన్న మార్పు వారి జీవితాల్లో వెలుగులు నింపింది ఈరోజు.
ఎస్ ఎస్ వాళ్ళకి ఫ్రీగా ల్యాప్టాప్లు కూడా పంచడం, ఇవన్నీ మనం చూసాం వాస్తవానికి. సో ఏది ఏమైనా నారా లోకేష్ గారి క్రెడిబిలిటీ అనేటువంటిది ఈ రోజుకి మనం చూస్తా ఉన్నాం. అధికారంకి వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు రాగా ఉన్నారు, అధికారంకి వచ్చిన తర్వాత ఒక రాగా ఉన్నారు. నారా లోకేష్ గారు అధికారంలో వచ్చిన తర్వాత రాకముందు రెండు ఒకే రకంగా ఉన్నాయి నారా లోకేష్ గారి ప్రొఫైల్ చూస్తే. సరే, ఇది ఒకటి. ఇంకోటి మీకు చెప్తా ఉన్నాను, ఇవాళ ఆయన ఓడిపోయినా సరే ప్రజల్లోనే బతికారు, పార్టీలో కీలకంగా వ్యవహరించారు, తర్వాత శాసనమండలి సభ్యులు గారు ఉన్నారు కాబట్టి శాసనమండలికి వచ్చారు, మాట్లాడారు, పోరాటం చేశారు. కానీ ఇవాళ ఓడిపోగానే, పార్టీ ఓడిపోగానే ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేద్దామన్న ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఒకటి, నాయకుడు అనేవాడు పోరాడేవాడు, పారిపోయేవాడు కాదు. నారా లోకేష్ గారు పోరాటాన్ని నేర్చుకున్నారు కాబట్టి పోరాడి ఎమర్జ్ అయ్యారు. నా జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి సెంటిమెంట్తో అధికారంలోకి వచ్చి ఆ అధికారం పోగానే ఇవాళ పారిపోయే పరిస్థితిలో ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పారిపోయే పరిస్థితిలో ఉన్నారు, నారా లోకేష్ గారు పోరాడే పరిస్థితిలో ఉన్నారు. అంటే who is the best leader అంటే మీరే చెప్పండి, నేను చెప్పేది ఏముంది. ఇంకొక మాట కూడా చెప్తాను, ఏ తల్లి చెల్లి వల్ల తనకి సెంటిమెంట్ వర్కౌట్ అయిందో, ఏ తల్లి చెల్లి వల్ల తనకి రాజకీయంగా ఎమర్జెన్సీ వచ్చిందో, తను రాజకీయంగా ఎదిగాడో, ఆ కుటుంబాన్ని మొత్తం డిజైన్ చేసుకుని వాళ్ళ రోడ్డు మీద పడేసినోడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ తల్లి కొడుకుతో పాటు ఇంట్లో తాడేపల్లి ప్యాలెస్లో ఉండగలదా? లేదు కదా, బయటికి నెట్టేశాడు కదా. తల్లి కూతురు దగ్గర ఉంటుంది కదా, మనం చూస్తున్నాం కదా, షర్మిల దగ్గర ఉంటుంది విజయమ్మ. సో మొన్న కూడా విజయమ్మ పోటీ చేసినప్పుడు, షర్మిల పోటీ చేసినప్పుడు విజయమ్మ షర్మిలకే సపోర్ట్ చేసింది. సో తల్లిని చెల్లిని బయటికి నెట్టేసినోడు జగన్మోహన్ రెడ్డి. కానీ తల్లిని తిడితే ఊరుకోకుండా తల్లి కోసం నిలబడ్డాడు, తండ్రి జైలుకు పోతే తండ్రి కోసం నిలబడ్డాడు, తన కుటుంబాన్ని ఓన్ చేసుకున్న వ్యక్తి నారా లోకేష్. ఈవెందో జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లి వైఎస్ షర్మిల కూడా నారా లోకేష్లో సోదరుడు కనపడుతున్నాడు, కానీ జగన్మోహన్ రెడ్డి సోదరుడు కనపడట్లేదు. మనం చూసాం గతంలో కూడా.
కాబట్టి మనం క్రిస్మస్ రోజు కానుకలు పంపడం ఇవన్నీ చూసాం మనం.
అవును
సో జగన్మోహన్ రెడ్డిలో ఆయనేమో సొంత అన్న వాస్తవానికి రక్తం పుట్టుకు రక్తం పంచుకొని పుట్టిన వ్యక్తి, కానీ ఆయనలో బ్రదర్ కనపడట్లేదు, నారా లోకేష్ మాత్రం కనపడుతున్నాడు.
అవును
That is comparison. Sharmila ఉద్దేశంలో, విజయమ్మ ఉద్దేశంలో మనం చూసినప్పుడు బయట జనాల ఉద్దేశంలో చూడటం ఒక రకం, సొంత కుటుంబం దృష్టిలో కూడా జగన్మోహన్ రెడ్డి కంటే కూడా Nara Lokesh the best leader. ఇది చాలు కంపారిజన్కి. ఇంకోటి మనం ఇంకా క్లియర్గా రాజకీయాలకు లోతుల్లో పోయి మాట్లాడుకున్నప్పుడు, సో నారా లోకేష్ గారు చాలా సబ్జెక్టు, జగన్మోహన్ రెడ్డి గారు అంత సబ్జెక్టు కాదు.
యా
నేను ఒక విషయం చెప్తాను మీకు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్క్రిప్ట్ లేకుండా ఉపన్యాసం ఇవ్వటం మీరు ఎప్పుడైనా చూసారా? జీవీడి కృష్ణమోహన్ గారని వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, సాక్షి పేపర్లో పనిచేసినటువంటి ఒక సీనియర్ జర్నలిస్టు, ఆయన రాసిచ్చిన పేపర్ని జగన్మోహన్ రెడ్డి గారు చదువుతారు. కానీ నారా లోకేష్ గారు కొన్ని పాయింట్స్ తీసుకోవచ్చేమో కానీ కానీ ఆయనకైనా ఓన్ ఉపన్యాసాన్ని ఇచ్చుకుంటారు, ఓన్ వార్నింగ్స్ ఇచ్చుకుంటారు.
అవును
ఇంకొక కీలక విషయం మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఈ మధ్య కాలంలో స్పీకర్కి జగన్మోహన్ రెడ్డి గారు ఒక లెటర్ రాశారు. అది ఆయన రాజకీయ పరిణితిని మనం చెప్తా ఉంది. ఏం రాశారు? ఆయన లోక్సభ సభ్యుడిని కాని వ్యక్తిని ప్రతిపక్ష నాయకుడిగా చేశారు అని చెప్పేసి ఉపేందర్ గురించి మాట్లాడారు. ఆయన అసలు లోక్సభ సభ్యుడు కాదు, రాజ్యసభ సభ్యుడు. అంటే ఆ విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత తర్వాత తెలంగాణలో పీజేఆర్ అపోజిషన్ లీడర్ అయ్యాడని చేసి మాట్లాడారు. ఆయన సిఎల్పీ లీడర్, అపోజిషన్ లీడర్ కాదు. అంటే స్పీకర్కి రాసిన లెటర్లో కూడా అబద్ధాలు, తర్వాత తెలియనితనం బయటపడింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకరు చెప్పేది వినరు, నేర్చుకోరు, రాజకీయ పరిణితి చాలా తక్కువ. కానీ నారా లోకేష్ గారు ప్రతి చెప్పింది వింటారు. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ అండి, నేను వాళ్ళ అఫీషియల్ ఛానల్లో, వైసీపీ అఫీషియల్ ఛానల్లో పనిచేస్తున్న ఒక సీనియర్ జర్నలిస్టు, మేమిద్దరం కలిసి నారా లోకేష్ గారు ఒక టైంలో ఎప్పుడో కలిసినప్పుడు, ఆయన అప్పుడు ఎమ్మెల్యే కూడా కాదు, ఎమ్మెల్సీ మాత్రమే, సో ఓడిపోయిన పార్టీ, ఆయన్ని మారు మారు మర్యాదపూర్వకంగా ఒక చోట కలిసినప్పుడు ఆయన మేము చెప్పిన విషయాన్ని ఆయన నోట్ చేసుకున్నారు. అంటే అందరు చెప్పింది వినగలిగిన వ్యక్తి నారా లోకేష్ గారు. అది మనం కీలకంగా గమనించాలి. నేను మళ్ళా చెప్తున్నాను, వాళ్ళ ఛానల్లోనే పనిచేస్తున్నారు సీనియర్ జర్నలిస్ట్, వాళ్ళు కావాలంటే క్రాస్ చెక్ కూడా చేసుకోవచ్చు, వాళ్ళు క్రాస్ చెక్ కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. రెండోది ఇంకోటి కూడా చెప్తున్నా, ఇవాళ ప్రజా దర్బారు పేరుతో వారంలో రెండుసార్లు సామాన్యం నారా లోకేష్ గారు కలుస్తున్నారు, అది కూడా క్రాస్ చెక్ చేసుకోవచ్చు, అవసరం జగన్మోహన్ రెడ్డి గారు కూడా పై కలవచ్చు.
సార్ ఇంకొంచెం డెప్త్గా వెళ్దాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉందో మనం చూసాం, దానికి విధ్వంసం అనే పేరు పెట్టారు. ఇప్పుడు నారా లోకేష్ గారు వచ్చాక రెడ్ బుక్ ఓపెన్ చేసి ప్రతి ఒక్కరి మీద కూడా, రెడ్ బుక్ లో ఉన్న ప్రతి పేరు మీద కూడాను కేసు అనేది నమోదు చేస్తూ చట్టపరంగా వ్యవహరిస్తున్నారు. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పేరు విధ్వంసం. మరి ఏంటి, ఎవరిది అసలు విధ్వంసం?
అంటే నేను ఒకటి చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన విధ్వంసం అంటానికి ఒక రీజన్ మీకు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రజావేదిక కూల్చివేతతో స్టార్ట్ అయింది. వాలంటీర్ల జీవితాలు అంటే వాళ్ళతో బలవంతంగా రాజీనామాలు చెప్పి రోడ్డును పడేందుతో ముగిసింది.
అంటే వాలంటీర్లు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున్నే లేచి చెప్తారు కదా, నా ఎస్టీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్తూ ఉంటారు కదా. వాళ్ళు వాళ్ళంతా వాళ్ళని రోడ్డు మీద పడేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వాళ్ళందరినీ ఏదో పేరుతో ఎంప్లాయ్మెంట్ ఇప్పించాలని కోరుకుంటున్న వ్యక్తి నారా లోకేష్. ఇలా కంపెనీలు తీసుకొస్తున్నాడు కదా. సో గత ఐదు సంవత్సరాల కాలం కంపెనీలు ఉన్నాయా? ఇప్పుడు రెడ్ బుక్ కూడా వన్ సైడ్గా ఏం లేదు, ఏది అక్కస్తో ఏమీ లేదు. చట్టపరంగా కేసు నమోదైతే చట్టం తన పని తను చేసుకొని పోతుంది. సో ఆ పని ఆ పని నడుస్తుంది, ప్రభుత్వం పని ప్రభుత్వం పని నడుస్తుంది. ఇప్పుడు ఏడు వేలు పెంచి ఇస్తామని చెప్పారు, ఏడు వేలు పెంచిన పంపిణీ అయి చేశారా లేదా? ప్రతి ఇంటికి ఇంటింటికి పోయి చేశారా లేదా? అది కూడా మంగళగిరి నారా లోకేష్ గారి నియోజకవర్గం నుంచే స్టార్ట్ అయింది కదా. తర్వాత ఇవాళ తల్లికి వందనం స్టార్ట్ అయిపోతుంది, మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఉచిత ఇసుక పాలసీ స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ హామీలు ఒక్కొక్కటి అమలవుతున్నాయి చేస్తా ప్రజలకు సంబంధించినటువంటి విషయాల్లో ఎక్కడా రాజీ పడకుండా, ఇంకోవైపు అమరావతి రాజధానిగా స్టార్ట్ అయిపోయింది, పనులు స్టార్ట్ అయిపోయినాయి, ఇంకొక వైపు పోలవరం పరిగెత్తుతుంది. సో ఇవన్నీ కూడా ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో పక్కకు పడ్డ విషయాలు కదా. కానీ వీళ్ళంతా అధికారంలో వచ్చిన వన్ మంతే, వన్ మంత్ మాత్రమే. ఇంకా ఈ రోజుతోటి పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం చేశారు, ఇవాళ పదకొండో తారీఖు. సో వన్ మంత్లోనే వేగంగా పరుగులు తీస్తున్నటువంటిది కూటమి ప్రభుత్వం.
ఓకే.
సో అనేక మనం చూస్తున్నాం, బీపీసీఎల్ వస్తుంది కంపెనీ అని చెప్పేసి మనం వింటా ఉన్నాం.
అవును.
సో ఏది ఏమైనా మనం కీలకంగా గమనించుకోవాల్సింది ఒకటే ప్రియాంక, ఈ ఒకటి నాయకుడు అనేవాడు ప్రజలు ఎమర్జ్ చేస్తే ప్రజలు ఆస్వాదిస్తూ అవుతాడు. నారా లోకేష్ నాయకుడిగా చేయకుండా ఉండటం కోసం, అతను రాజకీయంగా ఎదగకుండా ఉండటం కోసం, రాజకీయ జీవితం లేకుండా చేయటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కుట్రలు చేశారో మీకు చెప్పనా నేను? పులి మంగళగిరిలో ఓడిస్తే, ఇంకోసారి కూడా ఓడిస్తే రాజకీయంగా నారా లోకేష్కి అవకాశం ఉండదు అని చెప్పేసి చాలా ప్రయత్నం చేశారు. కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు.
అవును. అవును.
కానీ నారా లోకేష్ తొంభై వేలకు పైగా మెజార్టీతో గెలిచాడు. ఇంకో విషయం చెప్పనా, సేఫ్ జోన్ సీటు అనుకున్న పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి యాభై వేల సీటు యాభై వేల ఓటుతో గెలిస్తే, పులి మన మంగళగిరిలో నారా లోకేష్ తొంభై వేలకు పైగా మెజార్టీతో గెలిచాడు. అసలు ఏం చేశారు తెలుసా, టీడీపీలో ఉన్న ఉత్తరాంధ్ర ఎమ్మెల్యేలు అంతా పోయి నారా లోకేష్ దగ్గరే పోయి, అది పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఏ రోజు టీడీపీ గెలవలేదు, అది ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోట, ఇప్పుడు ఆ పవర్ బ్యాంక్ అంతా వైసీపీకి టర్న్ అయిపోయింది కాబట్టి వైసీపీ కంచుకోట, అక్కడ మనం గెలవలేము, మీరు వచ్చి భీమిలిలో పోటీ చేయండి, సేఫ్ జోన్ సీటు అన్నారు. కానీ మా నాన్న కుప్పం నియోజకవర్గాన్ని ఆయన పోయి నిర్మించుకొని వరుసగా గెలిచాడు. ఈరోజు కుప్పంని చంద్రబాబు గారు కంచుకోటగా మార్చుకున్నారు. మా నాన్న ఎలా అయితే కుప్పంని కంచుకోటగా మార్చుకున్నారు, నేను అలా ఏనాడు గెలవని సీట్ని కంచుకోటగా మార్చుకుంటాను, ఓడించోటే గెలుస్తానని మంగళగిరిలోనే పోటీ చేసి తొంభై వేలకు పైగా మెజార్టీతో నారా లోకేష్ గారు గెలిచారు. సేఫ్ జోన్ సీట్లో జగన్మోహన్ రెడ్డి గారు యాభై వేలు, అసలు ఎప్పుడు గెలవని సీట్లో టీడీపీ గుర్తుతో మన నారా లోకేష్ గారు తొంభై వేలు, తొంభై వేలకు పైగా.
అంటే మనం అర్థం చేసుకోవాలి who is the leader. ఇక నేను చెప్పేదేముంది, మీకే అర్థమైపోయింది who is the best leader అనేది.
ఓకే. ఓకే.
సో కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి ఆలోచన విధానంలో. ఇప్పుడు ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం నారా లోకేష్ గారినే చూస్తుందని చెప్పాను, ప్రజలు నారా లోకేష్ గారినే చూస్తున్నారన్న విషయాన్ని మీకు చెప్పాను. తర్వాత మనకి అనేక ఉదాహరణలు నారా లోకేష్ గారిని చూపిస్తున్నాయన్న విషయాన్ని చెప్పాను. ఇవాళ కూడా అధికారం రాకముందు, అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన కంపారిజన్లో కూడా నారా లోకేష్ మాత్రమే కనపడుతున్నారన్న విషయాన్ని మీకు చెప్పాను. ఇవి ఇవన్నీ the best examples Nara Lokesh leader. ఇంకొక మాట, టీడీపీ అనేది చిన్న పార్టీ కాదు. నాలుగు దశాబ్దాలుగా తెలుగు రాజకీయాల్లో కాదు దేశ రాజకీయాల్లో తన సత్తాన్ని చూపించిన పార్టీ. ఇవాళ మోడీ గారు ప్రధాని మీరు చెప్పుకుంటున్నారు కదా, ఈ తరానికి తెలవని, ఈ తరానికి మాత్రం తెలిసిన ఒక విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి పదహారు సీట్లు ఉన్నాయి కాబట్టి, ఎన్డీఏకి చంద్రబాబు గారు అవసరం ఉంది కాబట్టి ఇవాళ ఎన్డీఏలో చంద్రబాబు గారు కీరోలు తిప్పుతున్నారు, చక్రం తిప్పుతున్నారో తెలుసు. అది కాదు, అసలు ఎన్డీఏ ఏర్పాటు చేసిందే చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు వాజ్పేయి గారు ప్రధాని, అద్వానీ గారు హోమ్ మినిస్టరు. ఆ రోజు ఎన్డీఏ ఫస్ట్ ఏర్పడింది, అది చంద్రబాబు నాయుడు గారు దానికి కన్వీనర్. ప్రాంతీయ పార్టీలు అందరినీ కలిపి బీజేపీని అధికారంలో తీసుకొచ్చిన వ్యక్తి దేశంలో చంద్రబాబు నాయుడు గారు. సో ఈ రోజు కొత్తగా చక్రం తిప్పడం కాదు, ఏనాడో చక్రం తిప్పారు. ఒక దళితుడిని లోక్సభ స్పీకర్ సీట్ మీద కూర్చోబెట్టారు. ఈ దేశంలో అత్యున్నత పదవి లోక్సభ స్పీకర్. లోక్సభ స్పీకర్గా ఒక దళిత నాయకుడిని కూర్చోబెట్టారు చంద్రనాయుడు గారు. బాలయోగి పేరు కూడా చెప్తాను, ఇబ్బంది ఏం లేదు. సో కాబట్టి ఈ తరం తెలుసుకోవాల్సిందంటే కొత్తగా టీడీపీ దేశ రాజకీయాల్లో చక్రం తిప్పడం ఏమీ లేదు, ఎప్పటి నుంచో తిప్పుతూనే ఉంది. ఆ దేశ తెలుగువారి పౌరసత్వాన్ని, తెలుగువారి గొప్పతనాన్ని ప్రపంచ వేదిక మీద, దేశ వేదిక మీద చూపించగలిగిన పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. అది చంద్రనాయుడు గారు, ఎన్టీఆర్ గారు అలా చూపించారు అన్న విషయం మనకు తెలుసు. ఇవాళ నారా లోకేష్ గారు కూడా ఆ విధంగా తయారయ్యారు. మీకు ఒక విషయం చెప్తాను, నారా లోకేష్ గారిని చేసిన ట్రోల్స్కి అయితే ఆయన ఏదేదో మాట్లాడారు, ఆ పదాలని నేను చెప్పడం ఇబ్బంది, కానీ ఏదేదో మాట్లాడారు, వ్యక్తిగతంగా హననం చేసే ప్రయత్నం చేశారు, ఆయన పుట్టుకను అవమానించే పని చేశారు.
అవును. అవును.
ఇన్ని చేసినా, ఇన్ని అవమానాలు పొందినా ఆయన ఎక్కడా చెదరలేదు, బెదరలేదు. ఇంకోటి ఇంకోటైతే ఈ రాజకీయాల్లో ఉన్న ఇన్ని తిట్టుబట్టం ఎందుకు, నా ప్రపంచంలోనే అత్యున్నత పేరున్న యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను, ఏ స్టార్టప్ కంపెనీ పెట్టుకున్న కోట్లలో ఎదిగిపోతుంది, లేదు ఏదన్నా కంపెనీలో జాయిన్ అయితే సీఈఓ లెవెల్లో నేను ఉంటాను, కొన్ని కోట్ల రూపాయల ప్యాకేజీ నాకు వస్తుంది, ఎందుకు నేను ఈ తిట్టని బడాలి అని చెప్పి అనుకుని ఉంటే ఇవాళ ఇలా ఉండేది కాదు.
అవును.
ఇవాళ టీడీపీని నారా లోకేష్ చేతుల్లో పెట్టాలని మన బలంగా వినపడతా ఉంది. చంద్రబాబు గారు వయసు అయిపోతుంది కాబట్టి మరో నాలుగు దశాబ్దాలు తెలుగు రాజకీయాల్లోనే కాదు దేశ రాజకీయాల్లో టీడీపీ బలంగా ఉండాలి అంటే నారా లోకేష్ గారి చేతిలోకి నాయకత్వాన్ని మార్చాలి, బదలాయించాలి. ఎందుకంటే నాయకుడిగా నారా లోకేష్ తయారయ్యారు, క్లియర్గా తయారయ్యిన విషయం మనకు కనపడతా ఉంది అన్న విషయాన్ని కూడా యువత నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ వస్తూ ఉంది.
Okay, right. Thank you so much sir.